హలో అండి, నమస్తే, welcome back to my channel. Aunty ఎందుకో ఊరికనే ఊరు వెళ్తున్నా అని చెప్పేసరికి అన్నీ రౌండప్ చేసినాయండి. రౌండప్ చేసి ఇక ఆమె చుట్టూ తిరిగి ఆమెని తీన్ పాన్ చేసినాయి అనమాట. అరే ఎందుకురా చెప్పిన వీళ్ళకి జోక్గా అని ఆమె చాలా ఫీల్ అయింది. తర్వాత చోటు అయితే ఇక నడింట్లో కూర్చున్నాడు, లేస్తేనే లేడు. హండ్రెడ్ పర్సెంట్ నువ్వు నాకు ఆన్సర్ ఇవ్వాల్సిందే, ఎక్కడికి వెళ్తావు అన్నట్టు కూర్చున్నాడు. ఒకవేళ వాడు అక్కడి నుంచి లేస్తే మళ్ళీ ఆంటీ వెళ్ళిపోతుందేమో అని వాడు కనీసం లోపలికి కూడా రావట్లేదు. ఏసేసిన రారా చోటు అంటే కూడా వాడు కదలకుండా అట్లనే కూర్చున్నాడండి. ఒక్కసారి వీడియో చూసాను.
చెప్పు లక్కీ, ఏమైంది బేటా? లక్కీ లక్కీ చుట్టూ ఏమైందిరా? ఏమైంది? నేను ఎడిపోట్లేను, ఉట్టిగానే వచ్చారు వాళ్ళు మన మన కోసం. ఎడిపోట్లే లక్కీ, ఎడిపోట్లే నేను. చింటూ ఎడిపోతున్నా నాన్న, ఎడిపోట్లే నేను. వాళ్ళందరూ వచ్చిన వచ్చినావా? వాళ్ళు ఉట్టిగానే వచ్చారు, నాకేం కాలేదు, ఉట్టిగానే వచ్చిన.
వాడికి హాయి తగ్గింది అడుగు.
ఆయ్ ఆయ్ లక్కీనా?
మధ్యలో ఎవరో గేట్ సౌండ్ చేసేసరికి ఇక ఆంటీ చూడ్డానికని వెళ్తే టోనీగాడు అప్పుడే వాకింగ్ నుంచి వచ్చిండు. ఇక వాడు వచ్చినాక ఎవర్రా నువ్వని ఎట్లా ఉర్రాయో ఒక్కసారి చూడండి. ఎవరు వచ్చినా ఇంతే, ఫస్ట్ అరుస్తూనే ఉంటాయి.
చాక్లెట్ వాళ్ళు వచ్చారు, పారా లక్కీ దా, లక్కీ బాయ్ దా, చోటు బాయ్ బాయ్, చోటు బాయ్. నేను పోతున్నా, ఆచిపోతాను చోటు, ఆచిపోతాను, ఆచిపోతాను. Bye bye. ఏంది నీ బాధ? నీ బాధ అంటే ఏం చెప్పు. నా దగ్గర ఏముంది? ఇక్కడ ఏం లేదు. ఇగో ఈసారి సంతలో నీకేమి బిస్కెట్ కొనుక్కో, చాక్లెట్లు. ఇగో లక్కీ, ఇక ఈసారి ఎనిమిదో తారీఖు నాడు ఎనిమిది తారీఖు ఉరుసు పట్టుకోలేదు, గంట కొడతా, సరేనా? ఏం కొనియాలి నీకు? అరే ఎలా ఎనిమిదో తారీఖు ఉరుసున్నది, ఆ రోజు ఏం కొనియాలి నీకు? లక్కీ ఏం కొనియాలా లక్కీ?
ఆమె ఇక వాళ్ళని చుట్టూ తిరుగుతున్నారని ఏం కొనియాలా ఏం కొనియాలా అని అడుగుతుంది. కానీ వాళ్ళు మాత్రం అంత ఏదో సౌండ్ అయింది ఎవరు వచ్చారని చెప్పి అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నారు. సో ఈ మధ్య ఇంటికి ఎక్కువ వస్తుండడం వల్ల ఎవరో ఒకళ్ళు వాటికి కూడా భయం ఎక్కువైపోయింది. ఇంకా ఆడేవి ఆడుతున్నాయి, తిరిగేవి తిరుగుతున్నాయి అన్నమాట. ఇక చుట్టూ తిరుగుతున్నాయి అనమాట. అటు బయటికి వెళ్తే మళ్ళీ లాక్కొని వస్తున్నాయి. సరేలే అని చెప్పేసి ఇక అక్కడక్కడే తిరిగింది. కొద్దిసేపటికి నార్మల్ అయిపోయినాక మళ్ళీ బ్యాక్ టు వర్క్ అనమాట. సో అనవసరంగా చెప్పాను రా బాబు అని. ఇక చోటుగాడైతే చూడండి అక్కడ నుంచి అస్సలు లేవనే లేవట్లేదు. సో అదండి ఈరోజు వీడియో. మళ్ళీ ఇంకో వీడియోతో మేము ముందుంటాను. Till then supporters, thank you so much.